బావా, ఎల్లుండే నీ పుట్టినరోజు.
ఓహో, బర్త్డే.
రే బావా, రూపాయి చాక్లెట్లు తీసుకుని అందరికి పంచేరా.
ఓకే.
వీడియో తీసేటప్పుడు మాట్లాడకూడదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఎస్టర్డే చెప్పాం కదా ఇంకొక అబ్బాయి బర్త్డే ఉందని. ఈరోజు ఆ అబ్బాయికి కేక్ తీసుకోవడానికి మళ్ళీ లూలుకి వెళ్తున్నాం మనం. Okay, let's go. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, లూలు హైపర్ మార్కెట్. మనం దీంట్లోకి వెళ్తున్నాం. I think last video చూసిన వాళ్ళకి ఈ పాటికి అర్థమై ఉంటుంది ఎవరిది బర్త్డే అని. ఒకవేళ లాస్ట్ వీడియో చూడని వాళ్ళకైతే చెప్తున్నా ఎవరు బర్త్డే అని. ఎవరంటే అతను శత్రువులను చెండాడే ధీరుడు, శతాబ్ద వంశ యోధుడు, మన కాళ్ళ బరువు అయితే కాదు. ఎవరంటే మరి ఎందుకు అంత అయిపిస్తున్నాం అనుకుంటున్నారా? అదే అండి, మన సరికొత్తగా నెలకొన్న యూట్యూబ్ స్టార్ వెంకటేష్ సలకంచు, అతని బర్త్డే.
కేక్ కూడా కట్ చేయబోతున్నారు. వ- వంద కేజీలు కేక్ కట్ చేస్తున్నాం అండి. వంద కేజీలు కేక్ కట్ చేస్తున్నాం. అలాగే పాలాభిషేకం ఉందండి. క్రేన్ తోటి పాలాభిషేకం చేస్తున్నాం.
ఫ్రెండ్స్, ఎస్టర్డే కేక్ తీసుకున్నాం కదా, అది మేము ఓన్లీ ఫోర్ మెంబర్స్ ఉండడం వల్ల అది వేస్ట్ అయింది. ఎందుకు అంత పెద్ద కేక్ తీసుకున్నాం, ఈరోజు కొంచెం స్మాల్ తీసుకున్నాం అని చెప్పి అనుకుంటున్నా. రోజు అదే కేక్ ఎందుకని ఈరోజు కొంచెం స్పెషల్గా వెరైటీగా ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నా, స్మాల్గా. అక్కడ ఎవరికైనా పిల్లలకి ఇద్దాం అనుకున్నా కానీ అక్కడ ఆ టైంలో మేము పోయిన టైంకి అక్కడ ఎవరు పార్క్లో పిల్లలు కూడా లేరు. అలా వేస్ట్ చేయడం ఎందుకని ఇంకేమైనా వెరైటీగా ఇంకో కేక్ తీసుకుందాం అనుకుంటున్నా. ఎక్స్ట్రా మనం తీసుకున్న కేకు ఇది. ఈరోజు వెరైటీగా ఇంకొకటి ఏమైనా తీసుకుందాం అనుకున్నా, మరి అంత పెద్దది లేకుండా కొంచెం సింపుల్గా. ఏదో కొత్తగా పెట్టారు, చూద్దాము ఒకసారి ట్రై చేద్దాం. నేమ్ వచ్చి జపనీస్ చీజ్ కేక్ అంట, సిడ్నీ హౌస్. దీని మీద నేమ్ వేస్తారో లేదో తెలియదు, ఒకసారి అడిగి కనుక్కొని చూద్దాం, ట్రై చేద్దాం. మ్యాంగోస్ మళ్ళీ వచ్చాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇది లడ్డు పూస, నా ఫేవరెట్ డైరెక్ట్ మ్యాంగో ఇది. మా సైడ్ అయితే లడ్డు పూస అంటారు, మీ సైడ్ ఏమంటారు తెలియదు. ఇక్కడ ఇంగ్లీష్లో మ్యాంగో షుగర్ బేబీ అంట. కిలో వచ్చి one K G three hundred almost. Finally last ఒప్పుకున్నాడు ఫ్రెండ్. మామూలుగా ఆ కేక్ మీద నేమ్ రాయడంట, ఒక ఈజిప్ట్ వ్యక్తి ఉండి రాయమని చెప్పాడు. తర్వాత ఒక ఇండియన్ పర్సన్ ఉండి మళ్ళీ అడిగాను, అడిగితే ఓకే నేమ్ రాసిస్తాను అని ఒప్పుకున్నాడు లాస్ట్కి.
ఫైనలీ కేక్ అదే ఫిక్స్ చేశాను, జపనీస్ చీజ్ కేక్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. రెస్టారెంట్ లాగా మళ్ళీ క్యాండిల్ కోసం ఇక్కడికి వచ్చాము. క్యాండిల్ తీసుకుని వెళ్దాం. కింద కేక్ అయితే రెడీ అవుతుంది. నేను చెప్పారు రాయమని. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఎస్టర్డే సేమ్ ఇక్కడే సేమ్ ప్లేస్. ఫ్రెండ్స్ పైకి వెళ్ళి క్యాండిల్ అయితే తీసుకున్నాము. లేకపోతే కింద కూడా కేక్ రెడీ ఉంటుంది. వెళ్ళి కేక్ తీసుకున్నాం. అండ్ వన్ థింగ్ ఏంటంటే నిన్న మనము ఎస్టర్డే అది మర్చిపోయాం కదా, నైఫ్ మర్చిపోయాం. ఈరోజు ఒక నైఫ్ అయితే కంపల్సరీ తీసుకోవాలి, మర్చిపోకుండా. ఇక్కడ మన ఇండియాలో లాగా కేక్ దగ్గర నైఫ్ ఇవ్వరంట, అందుకని మనం ఇక్కడ ఒకటి ఉంది బొఫే సిస్టమ్, అక్కడ వెళ్ళి నైఫ్ ఉంటుంది, తీసుకెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, కేక్ అయితే తీసుకున్నాము. నేను డ్యూటీ అయిపోగానే డైరెక్ట్ హవేలీ. బట్ నైఫ్ అయితే వాళ్ళ దగ్గర లేదంట. ఓకే, హోటల్ వెళ్తున్నాం కదా, అక్కడ ట్రై చేద్దాం.
ఇప్పుడు చూడు.
మా రూమ్ పోయి ఫ్రెష్ అప్ అయ్యి మా బర్త్డే బాయ్ కూడా వచ్చాడు.
అంటే కలిసి మేము వెళ్ళని గుడే లేదు. We all pray. నా గుడి పార్ట్నర్, నేను ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ వాడికి టికెట్ వేసేస్తాను. వాడు వస్తాడో లేదో వాడికి టికెట్ వేసి వాడిని పిలుచుకెళ్ళిపోతాను. Because అదేదో ఎమోషనల్గా చాలా బాండ్ అయిపోయాం యాక్చువల్గా.
మస్తాన్ అనే అబ్బాయి నేను వచ్చాను కదా, అతను వెయిట్ చేస్తాడు వచ్చి హాయ్ రెస్టారెంట్. ఇంకా శ్రీకాంత్ అని ఉన్నాడు కదా ఇంకొక అబ్బాయి, ఎస్టర్డే బర్త్డే అయింది ఆ అబ్బాయి. ఇంకా అందువే ఇంకా మీ బ్రోనా, మీ తమ్ముడు, ఇలా తమ్ముడు ఏం పేరు? తమ్ముడు బాలాజీ కూడా వస్తున్నాడు. ఏ బాలాజీ? బాలాజీ బ్లూ లాక్లో పనిచేస్తాడు బాలాజీ. అతను కూడా వస్తున్నాడు. మొత్తం హాయ్ రెస్టారెంట్ వెళ్తున్నాం. ఈసారి కాలుతున్నాం కాలుతోను గ్రాండ్ ఐవర్ ఉంది కదా, అదే స్ట్రీట్ స్ట్రైట్. గ్రాండ్ ఐవర్ జూమ్ చేస్తే ఇప్పుడే వచ్చాడు శ్రీకాంత్. ఇక్కడ మెక్డొనాల్డ్ చెప్తే మస్తాను కేఎఫ్సి దగ్గర ల్యాండ్ అయ్యాడు. ఇంకా మస్తాన్ వస్తే కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సార్ సార్ ఏంటి సార్ అది?
అతనే వెంకటేష్ బ్రదర్ బాలాజీ వస్తున్నాడు కదా అక్కడ. మస్తాన్ కూడా టైంకి వచ్చేసాడు. అడిగా మెసేజ్ చేయరా?
ఎవరు అనుకుంటున్నావా? ఎవరు అనుకోలేదురా.
క్యాన్ కూర్చోండి ఒకటి చెప్పు.
ఎంత తీసుకున్నాడు రా మస్తా? నువ్వు అయితే మనోడు చూడు, అద్దం కనబడితే చాలు దివేస్తాడు. బర్త్డే బై ఫుల్ హ్యాపీగా ఉన్నాడు.
నువ్వు తీసేదానికి వీడియో తీయండి బాగా.
కేక్ ఈరోజు కొంచెం వెరైటీగా తీసారా చూద్దాం.
ఆ పక్క నుంచి
ఎట్లా నేను తీసిన ఇట్లానా?
స్టిక్కర్ తీ. అది నేనే ఓపెన్ చేసి చండానా కొడతాను.
నీట్గా ఓపెన్ చేయనా?
సరే నువ్వు ఆ పక్క పోయి తీరు, బాగా వస్తుందా?
వీడు బాగా వస్తా ఉంటే మళ్ళీ ఆ పక్క బొమ్మ.
నేను నువ్వా
కవర్ ఏంది?
అబ్బో
మస్తాన్ ఫేవరెట్ అని తెచ్చా,
నాకు
అందుకే ఎందుకు రోజు అదే కేక్
నైఫ్ చేయండి.
ఏరు కోరి మరీ తెచ్చిన.
చూడు. జూమ్ తీరా
పోయి
మస్తాన్, దాన్ని జూమ్ తీ కేక్ ఉంది అది పోయేటప్పుడు చూద్దాం. తెలీదు
ఒరే తెచ్చినావా హ్యాండిల్? ఆ ఉండిల్ల పారే కాకలే.
పెట్టుకో మస్తాన్, సెట్ చేయి.
అవర్ పెట్టలేరు ఏమో బయట
థర్టీ ఫైవ్ వేయించా చూడు, థర్టీ ఫైవ్
రాపిచ్చినావు రే. ఒరే నా పరువు తీసేదాన్ని వచ్చుంటా కదరా రే. ఆయన జూమ్ చేయగలదు, ఆయన దూరం నుంచి.
లైటర్ చేయలేను అన్నది.
కానీ పిన్న ఇలికి గాలి రాలా ఈరోజు.
నిన్న నీ లైటరే మంచి అయితే
చూడు, ఒకడన్నా ఉండాలి తాగేవాడు అనేది. అందుకే
తాగకూడదు.
ఒకడన్నా గ్రూప్ లో ఉండాలి తాగేవాడు అనేది.
ఎవరున్నారు స్వామి తాగేవాళ్ళు? నువ్వు చేయి. అయ్యో
వాడు ఏదో చెప్తున్నాడు.
కానీ ఓ పత్తుండ్ర రే. నిన్న కూడా ఇయ్యలేదు.
అట్రా
ఇంకా నిలబడతారు.
చూడు మస్తాన్ నిలబడేదానికే ఎగిలినాయి లైట్ ఎగిలినాయి.
చాలా ఊపేసిన.
ఒరే రికార్డ్ చేయలేదురా.
అరే వాళ్ళు కూర్చో, అరే వాళ్ళు వాళ్ళు కూర్చోవరా.
చేస్తాను. ఓకే, ఫోటోలు గిట్టలు ఒకటి బాలాజీ. నాకు బాగా నచ్చిందా? మస్తానికి ఫేవరెట్ అనుకుంటా ఇంకా. తాల్ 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 వాడు పోయి మంచిగా.
మా నాన్న బిర్యానీ తెమ్మన్నా?
ముందు బండి కొనమను, నలభై వేలు అవుతుంది కొండు. తర్వాత బిర్యానీ అడుగు, వంద రూపాయలు అవుతుంది, వెంటనే కొంటాడు.
సూపర్ మా.
ఐదు పెట్టినారు, ఐదు మంది.
ఏ రాకి ఏం తీసుకుంటావు?
రెండు మైసూర్ బజ్జీ, ఓ పెసరట్టు ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి. మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయని చెప్పండి.
ఆ వీడియోలు ఎందుకు అంటున్నాను? అవసరం ఏమున్నది?
లేదు మచ్చా.
కానీ రా సర్వ్ చేయాలి. ఫోటో తీరు
చెప్పరా మచ్చా. Thank you Maccha, thank you so much.
Time అయిపోయింది. వీడియో.
ఈ అన్న
ఫోన్ రెడీలో ఉండవు. ఎవరు?
ఏ వీడియోనా? వీడియో తీసేటప్పుడు మాట్లాడకూడదు.
నేపాల్ మీరా?
మీరు పెట్టుకోండి ఇంకా.
ఎవరు?
సెల్ఫీయా?
ఇలా ఇలా ఫ్రెండ్ ఇది, ఫ్రెండ్ ఫ్రెండ్ ఇది.
లేట్ అయిపోతుంది.
చేస్తా ఉండు, పది నిమిషాలు చేస్తా ఉండు.
ఇలా దాని మీద వేసేసి సలాడ్.
ఊర్లో ఏమి రెండు కలిపింది.
దీని మీద వేసేసానా?
లేకపోతే అక్కనే తినేస్తారు.
గట్టి గట్టి తినవా?
నేను అసలు తిన్నాం.
ఏం కాదులే.
మ్యాంగో. ఎస్ అచ్చా, నీ ఫేవరెట్ నీ ఫేవరెట్ నీ ఫేవరెట్ ఏంటి?
Happy birthday, happy birthday మచ్చా. అది నాదే,
అది ఏదిరా మళ్ళీ తీసుకో.
ఇది నీది.
వెనిలా అన్ని వెనిలా, ఇంకా వైట్ అంతా వెనిలా, వైట్ వెనిలా ఇంకేముంటుంది? సన్నం
ఇట్రా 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 బ్రో, నాది నాది ఇది పట్టుకో, నాది.
ఇట్లా రండి, ఇట్లా రండి, ఒక్కొక్కరు జాయిన్ కాండి.
ఒక నిమిషం ఉండు, అంటే ఉండరా.
వెంకటేష్ వాళ్ళ బ్రోది కారు. మస్తాను స్వామి మీద డ్రాప్ చేసి మళ్ళీ మేము రిటర్న్ అవుతాం హవేలీకి. మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి అతను మళ్ళీ పర్వానే వెళ్ళిపోతాడు.